Welcome to my channel. నేను మీకు ఈ వీడియోలో బయట షాప్స్లో దొరికే ఫ్రూటీని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పే విధంగా చేస్తే అచ్చం ఫ్రూటీలానే టేస్ట్ ఉంటుంది. దీన్ని తయారు చేసుకోవడం కోసం పచ్చి మామిడికాయని, రెండు పండిన మామిడి పళ్ళని తీసుకోవాలి. ఇక్కడ నేను తోతాపూరి మామిడికాయను తీసుకుంటున్నాను. మామిడికాయను పీలాప్ చేసి ముక్కలుగా కట్ చేసి పెట్టాలి. అలాగే మామిడి పళ్ళను కూడా పీలాప్ చేసి ముక్కలుగా కట్ చేసి పెట్టాలి. ఇక్కడ నేను బంగినపల్లి మామిడి పళ్ళను తీసుకుంటున్నాను. మీరు స్వీట్గా ఉన్న ఏ మామిడి పళ్ళనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసిన మామిడి ముక్కలన్నింటినీ ఒక కుక్కర్ గిన్నెలోకి వేసి లీటర్ దాకా నీళ్లు పోయాలి. అందులోకి హాఫ్ కప్ షుగర్ని వేసి మూత పెట్టాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. స్టీమ్ మొత్తం పోయాక మూత తీసి చూస్తే చూడండి మామిడి ముక్కలు ఎలా ఉడికాయో. ఇప్పుడు వీటిని చల్లారనివ్వాలి. చల్లారాక ఒక స్ట్రెయినర్ సహాయంతో మామిడి ముక్కల్ని సపరేట్ చేయాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మూత పెట్టి బ్లెండ్ చేయాలి. దాకా ఫిల్టర్ చేసిన వాటర్ ఉన్నాయి కదా, అందులోకి బ్లెండ్ చేసిన జ్యూస్ని ఫిల్టర్ చేయాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా స్పూన్తోని ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేసిన తర్వాత పైన వచ్చిన గుజ్జును తీసి పక్కన పెట్టాలి. మనకు ఫిల్టర్ చేశాక జ్యూస్ ఇలా వస్తుంది కదా, ఉన్న వాటర్ని దీన్ని కలిసేటట్టు మిక్స్ చేయాలి. దీనిపై మూత పెట్టి 5-6 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచాలి. 6 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, కూల్ కూల్గా ఫ్రూటీ రెడీ అయినట్టే. ఇది అచ్చం బయట దొరికే ఫ్రూటీ లాగే చాలా టేస్టీగా ఉంటుంది. అలా చిక్కగా కాకుండా గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ వేసి సగం వరకు ఫ్రూట్ని పోసి కొన్ని వాటర్ పోసి మొత్తం మిక్స్ అయ్యేలా స్పూన్తో కలిపి ఎంజాయ్ చేయడమే. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఇంట్లోనే ఫ్రూటీని ఎలా తయారు చేసుకోవచ్చో మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు పాడవకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.